మాది పుట్టల భూపతి గంగారాం మండలం. పొద్దుననగా వచ్చినాం. ఇప్పుడు పదిన్నర దాటుతా అంటే పదకొండు వరకు వస్తుంది. ఇప్పుడు దాకా లైన్ లేవు. నిన్న మొన్న పెట్టిన లోపల ఉన్నాయో కార్డులు అయిపోతలేవు. ఈ ఊరి ఉన్నాయో ఏ ఊరి ఉన్నాయో. మరి నాలుగైదు దాదాగా పది పదిహేను ఊర్లు ఒక ఊరు మీద పడి ఇప్పుడు దాకా అక్కగాళ్ళు మంచి చెడ్డ అంత మూడు ముసలోళ్ళు వచ్చి ఇంట్లో ఎండల కూర్చొని తనలాడుతాను. మరి బస్తా అదే ఎవరు మండలానికన్నా ఎవరు ఊరికన్నా గ్రామ పంచాయతీ కన్నా పంపిస్తే రెండో మూడో వచ్చినాయి అన్నా తీసుకుంటాం. మరి లేకుండా ఈ ఒక ఊరికి పంపించి వెహికల్స్ ఉన్నోడు తెస్తాడు, లేనోడు తెస్తాడు. మరి ఈ వ్యవసాయం చేయాలన్నా చేయకూడదా అనేది ఒక బాధ ఇట్లా. ఆ అందుకని పొద్దుగాల అనంగా వచ్చింది. ఇప్పుడు దాకా తిండి లేదు, తికానం లేదు, అట్నే ఉన్నాం. ఇక ముందోళ్ళు ముందే ఉన్నారు, వెనుకోలు వెనుక ఉన్నారు. ఇక ఒకరికోళ్ళు ఉన్నోళ్ళు వేసుకుంటాను, లేని వాళ్ళు చూసుకుంటాను అన్నట్టుగా ఉంటది ఈ బాధ. ఎట్లా చేయాలని.
నుండి ముప్పై నలభై కిలోమీటర్లు ఉంటాయి. నైట్ రెండు గంటలకు లేచి వచ్చినాం. మొన్న మొన్న వచ్చిపోయినాం ఆరు వేలు కిరాయి పెట్టుకొని, మళ్ళీ ఈ రోజు వచ్చినాం ఆరు వేలు కిరాయి పెట్టుకొని వచ్చేసరికి మూడు బస్తాలే ఇస్తాం అంటున్నారు. ఇదేం న్యాయం సార్? ఇట్లా ఎన్ని రోజులు తిరగాలి మేము? ఇక ఈ పనులు చేయొద్దా? ఈ ఊరియల కోసమే తిరగాల మేము? ఊరియల కోసం తిరుక్కుంటుండి ఆ పనులు పోవాలా సార్? చేనులు ఏం చేయాలా? చేనులు కోతలు తింటాయి, అన్ని ఆగమాగం అయిపోతాయి. ఇట్లా ఎన్ని రోజులు ఇబ్బంది పడాలి మేము? ఎన్ని రోజులు తిరగాలి ఇట్లా?
మా తిరుమల గని గ్రామ పంచాయతీ. ఇక్కడ ఏంటి అంటే పిండి కట్టాల కోసం పొద్దుననగా చీకటితో వచ్చి ఇక్కడ లైన్ లో నిలబడి ఎండలో కనీసం నీడ అనేది లేకుండా ఎండలో నిలబడి అన్నం లేకుండా కూర్చొని పొద్దుననగా వచ్చారు. కనీసం వాటర్ తాగడానికి కూడా మంచినీళ్ళు లేవు. ఇక్కడ పిండి కట్టాలు తీసుకోవడానికి ఎంతో దూరం నుండి వచ్చినా కనీసం అంత దూరం నుండి వేసుకుపోవడానికి కూడా ఛార్జీలు కావాలి. ఐదే ఇస్తున్నారు, కనీసం రెండు మూడు ఐదు ఎక్కువ పెంచడం లేదు. ఎక్కువ పెంచితే చాలా బాగుంటది. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అట్లాగే ఇంటి దగ్గర పనులను వదులుకొని ఈ లైన్ లో నిలబడమే సరిపోతుంది. ఇంటికాడ పనులు కూడా చేసుకోవట్లేదు. ఇట్లా ఎన్ని రోజులని తిరగాలి? ఎక్కువ ఈ లైన్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈ లైన్ అంతా ఎప్పుడు అయిపోవాలి, ఎప్పుడు ఇంటికి వెళ్ళాలి, పనులు ఎప్పుడు చేసుకోవాలి? ఎప్పుడో చీకటితో వచ్చిన జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులందరూ. దీన్ని ప్రభుత్వం కొంచెం చూడాలి, చూడాలని ఆశిస్తూ.
ఆరున్నరకు వచ్చిన యూరియా అంటే లైన్ పెట్టిన, మరి సీరియల్ వస్తే లెక్క. అది అంతగా అంద ఒకటేంటంటే నా అభిప్రాయం ఏంటంటే మొన్నలాగానే దూరం వాళ్ళకి ఐదు ఇవ్వాలి.